Hi friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తాను. గోంగూర శుభ్రంగా కడుక్కొని ఇలా ఉడకబెట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. గోంగూరకు సరిపడా మిరపకాయలు వేయించుకోవాలి, లేదంటే టేస్ట్ మారిపోద్ది. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ ధనియాలు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని మిరపకాయలు తీసిన దాంట్లో తీసుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న గోంగూర ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారేదాకా ఉంచాలి. బాగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. వేసుకున్నవన్నీ మిక్సీ జార్లో తీసుకోవాలి. వీటిలోకి ఒక పెద్ద అల్లం ముక్క, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉప్పు రుచికి సరిపడా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి అందులో పచ్చడి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటే పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని మనం రెండు వారాల పాటు నిల్వగా ఉంచుకోవాలి. ఐదు ఎండుమిరపకాయలు, ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు, వన్ టేబుల్ స్పూన్ పోపులు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలా వేగాలి. వీటిలోకి మనం బాగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఇలా ఎక్కువగా ఉంటే మనం నిల్వ చేసుకోవడానికి బాగుంటుంది, లేదంటే గోంగూర పాడైపోతుంది. మీరు మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపడకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.